బిల్డింగ్ మీదకి వచ్చాను. ఇప్పుడు ఏంటంటే కూరగాయలు పండిస్తున్నాం కదండి బిల్డింగ్ మీద, చూసారు కదా. కొన్ని కూరగాయలు చూపిస్తాను. చాలా రోజులు అయింది నేను కప్పెట్టి, ఇప్పుడు అవి కాస్తున్నాం చూసారు కదండి. అలాగే మనకి ఇది వంగ వంగ చెట్టు అండి. ఇది గుత్తి వంకాయ, గుత్తి వంకాయ చెట్టు మాట ఇది. చూసారు కదా గుత్తి వంకాయలు ఎలా కాసినాయో చూడండి ఫ్రెండ్స్. గుత్తి వంకాయ వండుకుంటే ఎదిరిపోతాయి మాకు ఇవి. ఇది మనకి టమాటా చూసారు కదా, టమాటా చెట్టు మంచి మంచిగా ముగ్గుని బాగా కాసింది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉంది మరి బిల్డింగ్ మీద. చూసారు కదా చక్కగా కాసినాయి టమాటాకాయలు, చిన్న చిన్న టమాటాకాయలు. ఇది మనకి చూసారు కదా తెల్ల వంకాయ మంచిగా కాసింది, పెద్దకాయ. ఓకే, ఇది మనకి ఇది వచ్చి ముల్లంగి మాట. ఇది ఇంకా టైం పడుద్ది పీకితేకి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా వంకాయలు అన్న చక్కగా కాసినాయి మరి. అలాగే మనకి ఇది పచ్చిమిరకాయ చూసారా నీట్గా కాసినాయి చూడండి ఎంత పొడుగున్నాయో చూసారా అదన్నమాట. చూసారు కదండి ఇది మరి కూర మా కూరగాయల పంట. అలాగే కొన్ని బకెట్లో కూడా కొనేసాం, మనకి రావాలన్నమాట. ఇంకా కొన్ని కొన్ని కప్పే మీద కట్టేసాం. ఓకే, ఇది మనకి బీరపోదు అన్నమాట. పైకి ఎక్కేస్తుంది. పందిరి వేసాం కదండి, ఈ పందిరి మీదకి అయితే వెళ్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి కొంచెం టైం పడుతుంది పైకి వెళ్తాక. చూసారైతే మా చిన్నప్పుడే మొదలు పెట్టేసింది కాయడం, బీరకాయలు కాసేస్తుంది అప్పుడే. చూసారు కదా చిన్న పోదు అప్పుడే మొదలెట్టింది త్వరగా. ఓకే, అలాగే మనకి ఇంకా కొన్ని డబ్బాలో కొన్ని కప్పెట్టామండి. ఇంకా పాదులు ఇప్పుడు ఇప్పుడు వస్తున్నాయి. అక్కడ డబ్బా, అక్కడ డబ్బా ఉంది. తోటకూర చూసారా ఎర్ర తీసేస్తుంది వద్దని ఇదే ఇప్పుడు. అదే మీరు కూడా బిల్డింగ్ మీద మీకు బిల్డింగ్ ఉంటే ఇలా పండించండి, బాగుంటుంది. గుత్తి వంకాయ కూర వండుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పుడు అయితే వీటిని జాగ్రత్తగా కొన్ని టమాటాలు ముగ్గుని కొయ్యాలి.
అంతే కలిసి.
ఫ్రెండ్స్ మరి అయితే మరి ఇంకా నేను ఇప్పుడు కూరగాయలు కట్ చేస్తాను, మీరు తర్వాత వీడియో అనేది అప్లోడ్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఓకే చూసారు కదా మా తోట. మరి అది మరి
బాయ్ ఫ్రెండ్స్. నలుగురు చూస్తున్నారా ఆల్రెడీ?
చూసారు కదండి, ఇది గుత్తి వంకాయ అన్నమాట. గుత్తి వంకాయలు చూడండి ఎలా కాసినాయో. మీరు కూడా పండించుకోవచ్చండి, మీకు బిల్డింగ్ ఉంటే ఇలా చక్కగా సరదాగా. ఓకే ఏమండి టమాటాకాయలు ఇప్పుడు ఇప్పుడు మొగ్గుతున్నాయి, ఇవి కొయ్యాలన్నమాట ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్ మరి ఇప్పుడైతే వీటికి నీళ్ళు పోయాలి. కాయలు కోసుకుంటే కదండి టైం మనం నీళ్ళు కట్ట పోసుకోవాలి. మనం వీటికి కుళాయి అరేంజ్ చేశానండి ఇక్కడ, చూసారు కదా. ఓకే ఫ్రెండ్స్ మరి మరి ఈ విధంగా అయితే ఉన్నాయి కదా, చూసారు కదా మా కూరగాయల పంట. తర్వాత మీకు కూరగాయలు కోసి వంట వండినప్పుడు చూపిస్తానండి మరి. ఓకే ఫ్రెండ్స్ ఉంటాను మరి, బాయ్.